నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశం చూస్తే మహిళా భద్రతకు శక్తి యాప్, ఆహార పదార్థాలు వడ్డిస్తున్న హోం మంత్రి అనిత, పక్కనే ఎమ్మెల్యే అదితి గజపతిరాజు ఎస్పీ. తాము విధుల్లో ఉన్నప్పుడు కుటుంబ సభ్యులు లేకపోతే పిల్లల సంరక్షణకు ఇబ్బందులు పడుతున్నామని పోలీసు శాఖ ఆధ్వర్యంలో చైల్డ్ కేర్ సెంటర్ ప్రారంభిస్తే బాగుంటుందని మహిళా ఉద్యోగులు హోంమంత్రి వంగలపూడి అనితను కోరగా ఆమె సానుకూలంగా స్పందించారు. మహిళా దినోత్సవం సందర్భంగా పోలీసు శాఖ ఉద్యోగులతో ఆమె ఇష్టాగోష్ఠి నిర్వహించారు. వేలిముద్రల విభాగం ఎస్ఐ శారద చైల్డ్ కేర్ ప్రస్తావన తీసుకొచ్చారు. సీఎం చంద్రబాబు నాయుడుతో చర్చించి నిర్ణయం తీసుకుంటామని మంత్రి హామీ ఇచ్చారు. ప్రజలకు డ్రగ్స్ భద్రతపై అవగాహన కల్పించేందుకు మహిళా శిశు భద్రతా విభాగం నెలకొల్పుతామన్నారు. శక్తి మొబైల్ యాప్లో అందుబాటులోకి తెస్తామన్నారు హోంమంత్రి అనిత. అయితే ఇష్టాగోష్ఠిలో ఒక్కసారి ప్రశ్నలు సమాధానాలు ఒక్కసారి చూద్దాం. మీరు ఎప్పుడైనా హోంమంత్రి అవుతారని ఊహించారని బి లలిత సిఐ డిటిసి ఒకసారి ఆమె యొక్క ప్రశ్న వేయగా ఇక్కడ హోంమంత్రి ఏం సమాధానం ఇచ్చారో ఒకసారి చూద్దాం. రాజకీయాల్లో రాణిస్తానని, మంత్రులు అవుతానని ఊహించాను, కానీ హోంమంత్రి అవుతానని అనుకోలేదు. ఒక్కసారైనా తుపాకీ పట్టకో పట్టుకోవాలన్న బలమైన కోరిక మాత్రం ఉండదని ఆమె ఆ హోంమంత్రి అయితే మాత్రం చెప్పడం జరిగింది. అలాగే Revathi S I one town S I ఒకసారి ఏం అడిగారో చూద్దాం. వారాంతపు సెలవు మంజూరు చేస్తే కుటుంబ సభ్యులతో గడిపే వెసులుబాటు ఉంటుందని చెప్పారు. కానిస్టేబుల్ నియామక ప్రక్రియ పూర్తయితే ప్రభుత్వ పెద్దలతో చర్చించి నిర్ణయం తీసుకుంటామని చెప్పడం జరిగింది. ఇది పసిపిల్లలపై అఘాయిత్యాలు ఆపడానికి అవగాహన కార్యక్రమాలు చేపట్టానని కూడా ఇక్కడ చెప్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ మహిళా భద్రతకు శక్తి యాప్ అనేది ఒకటి చెప్పడం జరిగింది హోంమంత్రి అనిత. అయితే ఇక్కడ పోలీసు శాఖ నుంచి అయితే మాత్రము మేము విధుల్లోనైతే మాత్రం ఎప్పుడు కూడాను ఇరవై నాలుగు గంటలు కూడా మేము ఉంటూ ఉంటాం కాబట్టి మా కుటుంబాన్ని కూడా అసలు చూసుకోవడానికి కూడా ఒక్కరోజు కూడా సెలవు లేదు. దాని గురించి కూడా ఒక్కసారి పునరా ఆలోచన చేయాలని ఇక్కడ ఇక్కడ హోంమంత్రి అనితకి చెప్పడం జరిగింది. అలాగే ఆడబిడ్డ పుడితే యాభై వేలు అంటూ విజయనగరం పార్లమెంటు పరిధిలో ఏడు నియోజకవర్గంలో ఎవరికైనా మూడో సంతానం ఆడబిడ్డ పుడితే యాభై వేలు, మగబిడ్డ జన్మిస్తే ఆవు దూడని అందజేస్తారని ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు ప్రకటించారు. లింగ వివక్షను రూపుమాపాలని పిలుపునిచ్చారు. తన పదవీ కాలంతో సంబంధం లేకుండా అమలు చేస్తారని వెల్లడించారు. జన్మనిచ్చిన తల్లి సోదరీమణులు అర్ధాంగి తనకు ఎంతో ప్రేరణ కల్పించారని వారి ప్రోత్సాహంతోనే అంచెలంచెలుగా ఎదుగుతున్నట్లు తెలిపారు. అక్షరాలు నేర్పిన ఉపాధ్యాయుల్ని తాకు తాను జన్మనిచ్చిన కుమార్తె నుంచి కూడా ఎన్నో అంశాలు నేర్చుకున్నట్లుగా ఇక్కడ ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు అయితే మాత్రం చెప్పడం జరుగుతూ ఉంది. అలాగే మరొక ప్రధానమైన అంశం విజయనగరం చూద్దాం. చదువే ప్రగతికి మెట్టు, వివిధ రంగాల్లో రాణించిన మహిళలు ఫ్లెక్స్ కార్డులతో ప్రదర్శన చేస్తూ ఉన్నారు. వేడుక ప్రారంభిస్తున్న మంత్రి అనిత, ఎమ్మెల్యే కలెక్టర్, ఎస్పీ, ఇతర అధికారులు కూడా ఇందులో పాల్గొన్నారు. నేను దిగువ మధ్య తరగతి కుటుంబంలో పుట్టి పెరిగి తల్లిదండ్రుల ప్రోత్సాహంతో ఉన్నత విద్య అభ్యసించి ఉపాధ్యాయునిగా మారి కేవలం చదువే పెట్టుబడిగా రాజకీయాలను ఎదిగాని హోంమంత్రి ఆ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి వంగలపూడి అనిత పేర్కొన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా నగరంలోని రాజీవ్ గాంధీ క్రీడా మైదానంలో శనివారం నిర్వహించిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మహిళలు వంటింటి నుంచి శాసనాలు చేసే సభలో అడుగుపెట్టే పెట్టడానికి దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ బలమైన పునాది వేశారన్నారు. పురుషుల కంటే అతివలకు ధైర్యం, ఆత్మస్థైర్యం ఎక్కువ అన్నారు. కూటమి ప్రభుత్వం గత ఎన్నికల్లో ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాల్లో మిగిలినవి త్వరలో అమలు చేస్తామని హామీ ఇచ్చారు. అయితే ఇక్కడ చూస్తూనే ఉన్నాం, ఇక్కడ ప్రధానంగా అయితే మాత్రము ఇక్కడ ఇక్కడ హోంమంత్రి అనిత అయితే మాత్రము తమ జీవిత ప్రస్తావనాన్ని ఒక్కసారి పునరావృతం చేసుకున్నారు. ఇక్కడ స్త్రీలు ఎక్కడ కూడా తక్కువ కాదు, ప్రతి దాంట్లో కూడా రాణించాలి. ఇక్కడ వంటిల నుంచి శాసనాలు చేసే స్థాయికి ఈరోజు వచ్చామనంటే ఖచ్చితంగా ప్రతి ఒక్క స్త్రీ కూడా, ప్రతి ఒక్క ఆడది కూడా చదువుకోవాలి. చదువే మన భవిష్యత్తుకు పునాది అన్నట్టుగా ఇక్కడ చెప్తూ ఉన్నారు. అలాగే మహిళలు మానవత్వానికి ప్రతిరూపమని కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అన్నారు. జిల్లాలో ముప్పై వేల మందికి నాలుగు వందల యాభై కోట్ల విలువైన పథకాలు అందిస్తున్నట్లు చెప్పారు. అనుభవాలు వివరణ పూసపాటి వంశంలో మహిళలు చేసిన సేవలను ఎమ్మెల్యే అదితి గజపతిరావు గుర్తు చేసుకున్నారు. అయితే ఇక్కడ మనం చూస్తున్నాం, నగరంలో ర్యాలీ చేస్తున్న విద్యార్థులు కూడా మనం స్క్రీన్పై మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఎస్కోట్లో ఒకసారి మనం చూస్తే మండలం దారపర్తి పంచాయతీ పరిధిలో చిన్నారులకు దద్దురు దద్దుర్లతో కూడిన జ్వరాలు, తట్టు వ్యాధులతో లక్షణంగా లక్షణాలుగా నిర్ధారణ జరుగుతున్నట్లు విశ్వసనీయంగా తెలిసింది. గత నెల ఇరవై ఎనిమిది జ్వరాలతో ఎస్కోట ఆసుపత్రిలో చేరిన పద్నాలుగు మంది చిన్నారుల రక్త నమూనాలను విజయవాడ వైరాలజీ ప్రయోగశాలకు పంపించారు. నివేదికకు రెండు రోజుల క్రితమే వైద్య ఆరోగ్య శాఖ అధికారులు అందించినట్లు సమాచారం. వారిలో పన్నెండు మంది ఎస్కోట పిహెచ్సి పరిధిలోని పిల్లలు, ఇద్దరు గంట్యాడ మండలంలో తాటిపూడి గిరిజన ఆశ్రమ పాఠశాల విద్యార్థులు. వీరు జిరాయి కొత్త వలసకు చెందిన వారే. వీరిలో పది మందికి తట్టు పాజిటివ్గా నిర్ధారణ అయినట్లు తెలుస్తూ ఉంది. సమాచారం బయటకు పొక్కకుండా అధికారులు గుట్టుగా ఉంచారు. నివేదిక వెంట నివేదిక అందిన వెంటనే హడావుడిగా దారపర్తి పంచాయతీ పరిధిలోని గిరిశిఖర గ్రామాలకు పన్నెండు బృందాలకు వెళ్ళి అయితే ఇక్కడ చూస్తూ ఉన్న నూట నలభై తొమ్మిది మందికి శుక్రవారం ఆ శనివారంలో ఎంఆర్ టీకాలు వేశారు. కార్యక్రమాన్ని డిఎంహెచ్ఓ జీవనారాణి కూడా ఇందులో పాల్గొన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఉన్నత అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న ఇమ్యూనైజేషన్ కార్యక్రమంలో ఇలాంటి లోపం బయటపడటంపై వైద్య ఆరోగ్య శాఖ ఉన్నతాధికారులు, కేంద్ర ప్రభుత్వ అధికారులు ఆగ్రహించినట్లు తెలుపుతూ ఉంది. మొదట్లో ఇమ్యూనైజేషన్ కార్యక్రమం పర్యవేక్షణగా పక్కగా జరిగేది. తర్వాత నామమాత్రమైంది. వారం వారం టీకాలు బాగానే వేస్తున్నారని భావిస్తూ ఉన్నారు. అధికారులు ఈ ఘటనతో ఆశ్చర్యానికి గురవుతూ ఉన్నారు. అన్ని జిల్లాల్లోనూ గిరిశిఖర గ్రామాల్లో ఇదే పరిస్థితి ఉండే అవకాశం ఉంటుందని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దీనిపై రాష్ట్ర కేంద్ర స్థాయి బృందాలు త్వరలోనే క్షేత్రస్థాయిలో పరిశీలించి బాధ్యులపై చర్యలు తీసుకుంటానన్నారు. అయితే చూస్తూ ఉన్నాం, టీకా వేయలేదనేది ఒట్టు. ఇక్కడ ఏంటంటే మనం చూస్తాం, టీకా వేస్తున్న సిబ్బంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ టీకా కార్యక్రమాన్ని చేస్తూ ఉంటే మొదట్లో మాత్రం ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. కానీ తరువాత తూతూ మంత్రంగా పూర్తిగా మర్చిపోయే పరిస్థితి అయితే మాత్రం ఇక్కడ ఏర్పడింది. అయితే ఉన్నత అధికారులు అయితే మాత్రం చాలా ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఒక నివేదిక వచ్చిన తర్వాత ఖచ్చితంగా అధికారులపై కూడా చర్యలు తీసుకుంటామన్నారు. దారులున్న గ్రామాల్లోనూ ఇదే పరిస్థితి అంటూ విచిత్రం ఏమిటంటే రోడ్డు సదుపాయం ఉన్న దారపర్తి, మూలబొడ్డవరం పంచాయతీలోని గిరిజన గ్రామాల్లోనూ టీకాల కార్యక్రమం సక్రమంగా జరగలేదని తెలుస్తుంది. ఈ పంచాయతీలో కొన్ని గిరిజన గ్రామాలకు రోడ్లున్నాయి, వాహనాలు నేరుగా వెళ్తాయి. శుక్రవారం ప్రత్యేక డ్రైవ్లో భాగంగా ఈ గ్రామాలకు వెళ్ళిన మైదాన ప్రాంతం ఏఎన్ఎంలు కూడా అక్కడ పరిస్థితి చూసి ముక్కును వేలేసుకున్నారు. రెండు మూడేళ్ళ పిల్లలకు టీకాలు వే వేయకపోవడం, మాతా శిశు సంరక్షణ కార్డు కనీసం అధికారులు మాత్రము గిరిజనులు తప్ప తప్పున్నట్లు మాట్లాడడంపై స్థానిక సంస్థలు ప్రజాప్రతినిధులు మండిపడుతూ ఉన్నారు. ఇక్కడ చూస్తూ ఉన్నాం ఎంత దారుణం అంటే ఇక్కడ టీకాలపైన కూడా కనీసం అక్కడ చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళు ఖచ్చితంగా టీకా అనేది వేయాలి. కానీ అక్కడ కనీసం రోడ్డు సదుపాయం కూడా ఉన్నప్పటికీ కూడా అధికారులు వెళ్ళలేకపోవడంపై ముక్కును వేలేసుకుంటున్నారు. ఏం చేస్తూ ఉన్నారు ఈ అధికారులందరూ కూడాను? ఇది ఇంతవరకు కూడా ఎందుకు గోప్యంగా ఉంచారో ఎవరు కూడా అర్థం కావడం లేదు. ఇది ఇక్కడ ఒక్కసారి మళ్ళీ ఇక్కడ అన్నీ కూడా వెసులుబాట్లు ఉన్నాయి, అక్కడికి వెళ్తూ ఉన్న వాహనాలు ఉన్నాయి, రోడ్లు ఉన్నాయి. కానీ గిరిజనులపై మాత్రం ఇక్కడ సవత తల్లి ప్రేమ కనీసం పట్టించుకోలేని పరిస్థితి అయితే మాత్రం కనిపిస్తున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. చూస్తూ ఉండండి mv news. నేను మీ ఎంవి నాయుడు.